Hi, welcome back to Chaithu Magical Vlogs. Vlog లో Eco friendly Ganesh ని చేయబోతున్నాం. Start eco friendly Ganesh making. మట్టిని ఒక ముద్దలాగా చేసుకుంటున్నాం. ఇది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా సాఫ్ట్ గా చేయాలి. ఇప్పుడు ఇలా చేసిన దాన్ని ఇక్కడ పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ బొజ్జ తయారు చేస్తున్నాం వినాయకుడు. ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి, పెట్టేయాలి. ఇప్పుడు ఇలా చేసుకునే దాన్ని ఇక్కడ పెట్టేయాలి. ఇప్పుడు ఇంకోటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాల్ లాగా చేసుకుని ఇక్కడ పెట్టేయాలి. పేస్ట్ చేస్తున్నా, హ్యాండ్స్ పెట్టుకున్నా. ఇప్పుడు పెట్టేస్తున్నా. ఇప్పుడు తొండం పెట్టుకోవాలి. ఇలా తొండం పెట్టుకోవాలి. ఇప్పుడు తీట్ పెట్టుకోవాలి. మన గణేష్ రెడీ. దీన్ని ఐస్ మనం పెయింట్ చేద్దాం. గణేష్ అయితే రెడీ అయిపోయింది. హాయ్, అయితే మా గణపతికి ఇప్పుడు పూజ చేస్తున్నాం. మేము చేసిన క్యూట్ గణపతి బాగుంది కదా.
మమ్మీ నేను వస్తా.
शुक्लाम्बरधरं विष्णुं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्। विघ्नोपशान्तये अगजाननपद्मा। प्रसन्नवदनं
స్టాప్.
सर्वविघ्नोपशान्तये।
కింద కింద పడితే వేయదు.
अगजाननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानाम् एकदन्तमुपास्महे। एकदन्तमुपास्महे।
నువ్వు చెప్పు, నేను ఆగు ఆగు ఆగు. రెండు తీసుకో, ఇంకో పెట్టు.
अनेकदन्तमुपास्महे।
ఏను.
अनेकदन्तं भक्तानाम् एकदन्तमुपास्महे।
నువ్వు
एकदन्त शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम् अगजाननपद्माननमहर्निशम्
ఇంకా ఉండాలి. చేసా.
अनेकदन्तं भक्तानां चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्।
నాది పెద్ద.
सये अगजानन పద్మానిశం
మార్నింగ్ ఎలా తీసుకున్నాం అలా తీసుకోవాలి.
అనేకదంతం.
చూసారు కదా, మా పూజ అయితే అయిపోయింది. ఇక్కడ నైవేద్యం అయితే పరమాన్నం చూపించాము. మీకు ఈ పూజ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మా ఛానల్కి. Bye bye bye.